ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనము సొలొమోను జ్ఞాన గ్రంథములో అద్భుతమైనటువంటి వాక్యాలను మనకు మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు దేవుడు. ఆ యొక్క వాక్యంలో మనను అనేక విధాలుగా ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఆ ప్రశ్నలకు బహుశా మన దగ్గర సమాధానము అనేటువంటిది లభించకపోవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన యొక్క చిత్తాన్ని తెలుసుకోగలిగినటువంటి వాడెవడు అని అడుగుతున్నాడు. దేవుని యొక్క చిత్తం ఇది అని చెప్పి నేను చెప్పలేను, నువ్వు చెప్పలేవు, మనలో ఎవరు కూడా చెప్పలేరు. ఆ పరిశుద్ధాత్మ ప్రేరణ వలన మాత్రమే ఇదే దేవుని చిత్తమని మనం విశ్వసించగలము, కానీ ఇది దేవుని చిత్తమని మనం ఖరాఖండిగా చెప్పలేము. కొన్ని విషయాలలో మన జీవితంలో జరిగేటువంటి ప్రతి కార్యము కూడా ఇదే దేవుని చిత్తమని మనం చెప్పగలమా? చెప్పలేము. దేవుని యొక్క ఆలోచనలు ఎరిగి ఎవరికి తెలియను? ఆయన చిత్తము ఎవరు గ్రహింపగలరు? అందువల్లనే మనకు బైబిల్ గ్రంథంలో తెలియజేస్తూ ఉన్నారు, నా ఆలోచనలు వేరు, మీ యొక్క ఆలోచనలు వేరు, నా తలంపులు వేరు, మీ తలంపులు వేరు. నీ గురించి ఏర్పరిచినటువంటి ప్రణాళిక నాకు మాత్రమే తెలియను అని చెప్పేసి ప్రభు అడుగుతూ ఉన్నాడు. యొక్క ఆలోచనలు ఎవరికి తెలుసు అని, ఆయన యొక్క చిత్తమును ఎవరు గ్రహింపగలరని మరొక విషయాన్ని తెలియజేస్తున్నాడు. మనము బలహీనులమన్నటువంటి విషయాన్ని కూడా మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మన యొక్క ఆలోచనలు తరచుగా మనను పెడత్రోవ పట్టిస్తాయి అన్నటువంటి సత్యాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మరి ఈనాడు చూస్తూ ఉన్నట్లయితే మన యొక్క జీవితాల్లో అనేక సార్లు మనం తప్పటడుగులు వేస్తూ ఉంటాం, అనేక విధాలుగా పెడత్రోవ పడుతూ ఉంటూ ఉంటాం. కారణం ఏమిటి? మన యొక్క ఆలోచనలు, ఆ యొక్క ఆలోచనల యందు మనకున్నటువంటి విశ్వాసము. దీనివలన మనము పెడత్రోవ పడుతూ ఉంటూ ఉంటాం ప్రియ సహోదరి సహోదరులారా. కానీ ప్రభు యొక్క ఆత్మ, ప్రభు యొక్క శక్తి, ప్రభు యొక్క తోడు మనకుంటేనే మనం సవ్యమైనటువంటి సక్రమమైనటువంటి మార్గంలో నడవగలము అన్నటువంటి సత్యాన్ని ప్రభు మనకు ఈ యొక్క వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. ఉదాహరణకు 18వ వాక్యాన్ని మనము ఆలకించినట్లయితే 9వ అధ్యాయము ఈ రీతిగా, నీవు దయచేయు జ్ఞానము ద్వారా భూమి మీది నరులు మార్గమున నడవగలుగుతున్నారు. ఈ యొక్క వాక్యములో ఆ ప్రభువు దయచేసేటువంటి జ్ఞానము ద్వారా భూమి మీద నరులు రుజుమార్గంలో నడవగలుగుతున్నారు అన్నటువంటి సత్యాన్ని బోధిస్తూ ఉన్నారు. ఉదాహరణకి ఐగుప్తు నుండి విడుదలైనటువంటి లేదా బానిసత్వం నుంచి విడుదల గావించబడినటువంటి ఇశ్రాయేలు ప్రజలను అగమ్య గోచరమైనటువంటి స్థితిలో వారందరినీ కూడా తోడ్కొని మోషే ప్రవక్త వెళ్తూ ఉన్నాడు. ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి, ఏ రూపంలో వెళ్ళాలి, ఏ మార్గంలో వెళ్ళాలి, ఎటువంటి కష్టాలు రాబోతూ ఉన్నాయి, ఎటువంటి ఇబ్బందులు రాబోతూ ఉన్నాయి, ఎటువంటి సమస్యలు ఎదుర్కోగలగబోతూ ఉన్నారు, ఇవన్నీ కూడా బహుశా మోషే ఊహించనే ఊహించడు. మొట్టమొదటిగా చూసినట్లయితే మోషే ప్రవక్త తన్ను ఐగుప్తు నుంచి బహిష్కరించినప్పుడు ఒక పర్వత ప్రాంతానికి ప్రయాణమైపోతూ ఉంటాడు. ఆ పర్వత ప్రాంతానికి ప్రయాణమైపోయినప్పుడు ఆయనకు ఏ సముద్రము కానీ ఏది కూడా అడ్డు రాదు. కానీ జన సమూహాన్ని అందరినీ కూడా తోడుకొని పోతున్నప్పుడు, ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా ఐగుప్తు నుంచి తోడుకొని పోతున్నప్పుడు, గతంలో ఆయన వెళ్ళినటువంటి మార్గం ఆయనకు తెలుసు. మిదియాన ప్రాంతానికి వెళ్ళాడు. ఆ ప్రాంతం అంతా కూడా ఆయనకు తెలుసు. ఎందుకంటే అదే మార్గంలో తిరిగి తన యొక్క సహోదరుల దగ్గరికి వస్తూ ఉంటాడు. మరి తీసుకు వెళ్ళేటప్పుడు అలా వెళ్ళడు. వారి యొక్క బంధువులు లేకపోతే వారి యొక్క తోబుట్టువులు చూపిస్తూ ఉన్నారు ఇటువైపు వెళ్ళాలని. కానీ ఆయన అటువైపు వెళ్ళడు. అటువైపు వెళ్లకుండా ఈ యొక్క ఎర్ర సముద్రం వైపుకి నడిపిస్తూ ఉంటాడు. అక్కడికి వెళ్ళినప్పుడు అంతా కూడా సముద్రమయం, ఏ ఒక్క చోట కూడా దారి కానీ కనిపించినటువంటి పరిస్థితి వారి. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు తన యొక్క అద్భుత శక్తిని ఇక్కడ రుజువు చేస్తూ ఉన్నాడు. ఆయన ఆదేశిస్తూ ఉన్నాడు మోషే ప్రవక్తను. ఆ యొక్క ఆదేశాల మేరకు ఆ యొక్క సముద్రాన్ని రెండుగా చీల్చి దాని మధ్యన నడిపిస్తూ ఉన్నాడు. ఎండిపోయినటువంటి ఆ భూమి మీద అంతటి గొప్ప జనసమూహాన్ని నడిపిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అలా నడిపించి చివరికి ఎక్కడికి తీసుకొస్తున్నాడు? మిద్యాన ప్రాంతానికి తీసుకొస్తూ ఉన్నాడు. ఎక్కడికైతే మోషే వెళ్ళాడో వారి యొక్క మామగారింటి దగ్గరకే వారిని తీసుకుని వస్తూ ఉన్నాడు. మరి గతంలో వేరే మార్గాన్ని చూపించాడు, ఇప్పుడు మరొక మార్గాన్ని చూపించాడు. ఈ యొక్క రుజుమార్గం అనేటువంటిది దేవుని యొక్క చిత్తం ద్వారా జరుగుతూ ఉన్నది, పవిత్రాత్మ ప్రేరణ వలన జరుగుతూ ఉన్నది, పవిత్రాత్మ శక్తి వలన జరుగుతూ ఉన్నది. బహుశా అప్పుడప్పుడు మనకు కూడా ఈ యొక్క మార్గాలు అర్థం కావు, మనకు అగమ్య గోచరమైనటువంటి స్థితిలోకి మనం నెట్టబడుతూ ఉంటాం ప్రియ సహోదరి సహోదరులారా. కానీ మోషే ప్రవక్తలాగా ఎప్పుడైతే దేవుని మీదనే ఆధారపడుతూ, దేవుని చింతనే చేస్తూ, దేవుని యొక్క విషయాలను మనన చేసుకుంటూ, ఆయన యొక్క చిత్తము ఈ విధంగా నెరవేరాలని విశ్వసిస్తూ ఉంటామో అప్పుడు ఆ విధంగా జరుగుతూ ఉంటుంది అన్నటువంటి విషయాన్ని ఈనాడు మనకు ఈ యొక్క 18వ వాక్యంలో తెలియచేస్తున్నాడు. మరొకసారి ఆ యొక్క వాక్యాన్ని చదువుకున్నట్లయితే, ఈ రీతిగా నీవు దయచేయు జ్ఞానము ద్వారా భూమి మీద నరులు రుజుమార్గమున నడువుచున్నారు. ఆ రుజుమార్గంలో నడవటం అనేటువంటిది ఎప్పుడు సాధ్యం? దేవుని యొక్క జ్ఞానము మనకు తోడ్పడుతున్నప్పుడు అది సాధ్యమవుతున్నది. కాబట్టి మనమందరము కూడా మనంతటికి మనముగా మేము రుజుమార్గంలోనే నడుస్తున్నామని అనుకుంటే సరిపోదు. నీకున్నటువంటి విశ్వాసము, నీకున్నటువంటి భక్తి, నీకున్నటువంటి శ్రద్ధ, వీటన్నిటి వలన బహుశా ఆ ప్రభు నిన్ను రుజుమార్గంలో నడిపిస్తున్నాడు అన్నటువంటి విశ్వాసంతో నీవు ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరత ఉన్నదని ఆ ప్రభు ఈ యొక్క మొదటి పట్టణం ద్వారా గ్రహించమని కోరుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, రెండవ విషయాన్ని మనం చూసినట్లయితే శిష్యుల యొక్క లక్షణాల గురించి తెలియజేస్తున్నాడు. శిష్యులంటే కేవలం ప్రత్యేకంగా పిలుపునందుకుని గురువులు, కన్యాస్త్రీలు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క శిష్యులే. మనమందరం కూడా క్రైస్తవులము అనబడుతున్నామంటే క్రీస్తుని అనుసరిస్తున్నటువంటి వారము కాబట్టి మనము క్రైస్తవులము అని అనబడుతూ ఉన్నాం. మరి మనమందరము క్రైస్తవులమని పిలువబడాలి అంటే మనకు కొన్ని లక్షణాలు ఉండాలి అన్నటువంటి విషయాన్ని ఈనాడు ప్రభు బోధిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, 26వ వాక్యము 14వ అధ్యాయము లూకా శుభవార్తలో, నన్ను వెంబడింపగోరి తన తల్లిదండ్రులను, భార్యను, బిడ్డలను, అన్నదమ్ములను, అక్కచెల్లెండ్రను, కడకు తన ప్రాణమునైనను త్యజింపని వాడు నా శిష్యుడు కానేరడు అంటున్నాడు. ఇది చాలా కష్టమైనటువంటి వాక్యం ప్రియ సహోదరి సహోదరులారా. మనమందరము కూడా ఒక విధమైనటువంటి సన్నిహిత బంధాన్ని కలిగి ఉంటాం. మన బంధుమిత్రులతోటి, తల్లిదండ్రులతోటి, తోబుట్టువులతోటి, అన్నదమ్ములతోటి, లేకపోతే ఆత్మీయులతోటి మనమందరము చాలా సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉంటాం. ప్రతి వేడుక, ప్రతి పండుగ, అన్ని విషయాలు కూడా బంధుమిత్రుల సమ్మేళనంతోనే మనము నిర్వర్తించుకుంటాం, జరుపుకుంటూ ఉంటాం. ఆ బంధము అంత గొప్పది. ఆ బంధము కూడా ఎవరు చెప్తూ ఉన్నారు ఇది గొప్పదని? దేవుడే తెలియజేస్తున్నాడు. ఇచ్చినటువంటి 10 ఆజ్ఞల్లో 4వ ఆజ్ఞగా నీ తల్లిదండ్రులను సన్మానించండి, నీ తల్లిదండ్రులను పూజించండి, నీ తల్లిదండ్రులను గౌరవించండి అన్నటువంటి ప్రబోధ చేస్తూ ఉన్నాడు. అనగా తల్లిదండ్రుల పట్ల నీకు శ్రద్ధ, నీకు కావలసినటువంటి ఆదరణ, ఉండవలసినటువంటి ఆదరణ, ఉండవలసినటువంటి ప్రేమ, ఇవన్నీ కూడా ఆ యొక్క వాక్యంలో ప్రబోధిస్తూ ఉన్నాడు. కానీ ఆ బంధాలు బాంధవ్యాల కంటే కూడా ఇంకా ఉన్నతమైనటువంటి ప్రేమ ప్రభు అయినటువంటి దేవుని పట్ల ఉండాలంటున్నాడు. అందువలనే ఆ ప్రభు నీ దేవుడైనటువంటి ప్రభువును పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో ప్రేమించండి అంటున్నాడు. నీ వలె నీ పొరుగువాడిని ప్రేమించమని ఈ రెండు ఆజ్ఞలు ఇచ్చేటప్పుడు ఆయన యొక్క గొప్పతనాన్ని చాటి చెప్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అంటే ఇక్కడ తల్లిదండ్రులను ద్వేషించమని, తోబుట్టువులను విడనాడమని, తోబుట్టువులను వ్యతిరేకించమని కాదు. దాని యొక్క అర్థం ఏమిటంటే దేవుణ్ణి అనుసరించడానికి, ప్రభువుని విశ్వసించడానికి, ప్రభు మార్గంలో నడవడానికి నీ బంధువులు, నీ కుటుంబ సభ్యులు నీకు అడ్డు కాకూడదు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. చాలామంది అడ్డుపడుతూ ఉంటారు కదా, అటువంటి వారికే తెలియజేస్తూ ఉన్నాడు. నీ యొక్క ప్రభువు, నీ రక్షకుడైనటువంటి క్రీస్తుని నువ్వు అనుసరించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ ప్రయత్నంలో ఈ యొక్క కుటుంబము అనేటువంటిది నీకు అడ్డు కాకూడదు. నీ బంధము, బాంధవ్యము, నీ భార్య, నీ బిడ్డలు అడ్డు కాకూడదు. చిన్న ఉదాహరణలను మనం జ్ఞాపకానికి తెచ్చుకుందాం. మొట్టమొదటి చూసినట్లయితే పొద్దుతిరుగుడు పువ్వు ఉంటుంది కదా. ఈ పొద్దుతిరుగుడు పువ్వు వాతావరణ పరిస్థితులు అన్ని చెట్లకి ఒకే విధంగా ఉంటుంది. ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క విధంగానే ఉండదు. అందువలనే ఆ ప్రభు అంటాడు కదా, దుష్టులపైన సజ్జనులపైన వర్షం అనేటువంటిది ఒకే రీతిగా కురిపించబడుతుంది అంటున్నాడు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి చెట్లకు ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క వాతావరణం ఉంటుందా? ఉండదు కదా. దేవుడిస్తున్నటువంటి వాతావరణము, వాతావరణ పరిస్థితి అంతా కూడా ఒకే విధంగా ఉంటుంది. కానీ పొద్దుతిరుగుడు చెట్లను చూడండి, అవి పుష్పించే సమయానికి ఎటువైపు తిరుగుతూ ఉంటాయి? సూర్యుడు ఎటు ఉదయిస్తాడో అటు తిరుగుతూ ఉంటుంది. సూర్యుడు ఏ విధంగా అయితే పయనిస్తాడో ఆ సూర్యునితోటి పాటు అవి కూడా అలా ఆయన వైపు తిరుగుకుంటూ వెళ్తూ ఉంటాయి. కాబట్టి నీ కష్టాలు, నీ నష్టాలు, నీ బాధలు, ఇబ్బందులు, ఒడిదుడుకులు ఏవి వచ్చినప్పటికీ కూడా నీ దృష్టి అనేటువంటిది ఎవరి మీద ఉండాలని చెప్తున్నాడు? ప్రభు అయినటువంటి క్రీస్తు మీదనే ఉండాలి అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఈ బంధాలు, బాంధవ్యాలు, సంబంధాలు, అనుబంధాలు వీటన్నిటి మధ్యలో కూడా నీ దృష్టి ఎవరి మీద ఉండాలంటున్నాడు? ప్రభు అయినటువంటి క్రీస్తు పైనే ఉండాలి అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే దిక్చూచి, ఇంజనీర్లు వీళ్ళందరూ ఉపయోగిస్తూ ఉంటారు కదా దిక్చూచి. ఏ దిక్కు ఎటువైపు ఉన్నది, మనకున్నటువంటి నాలుగు దిక్కులు, తూర్పెటు, పరమటెటు, ఉత్తరమెటు, దక్షిణమెటు అన్నటువంటి విషయాలను మనకు తెలియజేసేటువంటి పరికరమాన్ని మనం ఏమంటున్నాము? దిక్చూచి అంటున్నాం. దాన్నే కంపాస్ అంటారు ఇంగ్లీష్లో. అది ఎప్పుడు ఎటువైపు చూపిస్తుంది? ఎక్కడ పెట్టినా సరే నార్త్కే చూపిస్తుంది. ఎక్కడ పెట్టినా సరే, ఏ పరిస్థితిలో పెట్టినా సరే, చివరికి నీ రూమ్లో నువ్వు తూర్పు చూడాలనుకున్నా సరే అది ఎటువైపు చూపిస్తుంది? నార్తే చూపిస్తుంది. ఆ ఒక్క గుర్తును పెట్టుకొని మిగిలినటువంటి ఇది దిక్కు, ఇది దిక్కు అన్నటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మన యొక్క దృష్టి ఎవరి మీద కేంద్రీకృతమై ఉండాలి? మన రక్షకుడు, మన ప్రభు అయినటువంటి క్రీస్తు పైన కేంద్రీకృతమై ఉండాలి. అలా ఆయనపై కేంద్రీకృతం కావడానికి నీ బంధాలు, నీ బాంధవ్యాలు, నీ అనుబంధాలు, నీ సంబంధాలు అనేటువంటివి అడ్డు కాకూడదు. అవి ఉండకూడదు అని అనటం లేదు, అవి అడ్డు కాకూడదు అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆయనను అనుసరించాలంటే ఇవేవి అడ్డు రాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరము మనందరికీ కూడా ఉన్నది ప్రియ సహోదరి సహోదరులారా. అదే ప్రభు మత్తయి రాసినటువంటి సువిశేషంలో కూడా మనకు ఈ విషయాలను తెలియచేస్తూ ఉన్నాడు. తండ్రిని కానీ తల్లిని కానీ నాకంటే మిన్నగా ప్రేమించువాడు నాకు యోగ్యుడు కాడని 10వ అధ్యాయము 37వ వాక్యంలో తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, తన కుమారుని కానీ కుమార్తెను కానీ నాకంటే మిన్నగా ప్రేమించేవాడు నాకు యోగ్యుడు కాడు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. అదేవిధంగా రెండవ విషయాన్ని చూసినట్లయితే నీ యొక్క సిలువను ఎత్తుకొని నన్ను అనుసరించమంటున్నాడు. ఏమిటి ఈ యొక్క సిలువ? సర్వసాధారణంగా మనం కష్టాలు, నష్టాలు, బాధలు ఇవన్నీ కూడా భరించడమే సిలువ అనుకుంటాం. దానితోటి పాటు ఒకరిని క్షమించడం కూడా బరువే, అంత తేలికేం కాదు. నిన్ను ద్వేషించేటువంటి వారిని, నిన్ను హింసించేటువంటి వారిని, నీపై నిందలేసేటువంటి వారిని, నిన్ను అవమానపరిచేటువంటి వారిని, ఉపనిందలను నీపై వేసేటువంటి వారిని, నీ గురించి చెడుగా మాట్లాడుకునేటువంటి వారిని క్షమించడం అంత సులభమా? కానీ క్షమించాలి. అలా క్షమించడమే ఆయన యొక్క సిలువను మోసుకొని వెళ్ళటం. ప్రియ సహోదరి సహోదరుల, మరి ఆ సిలువ భారంగా ఉండి కదా ఆ ప్రభు 3 సార్లు కింద పడింది. తేలిగ్గా ఉన్నట్టయితే ఆయన కూడా మోసుకుని వెళ్ళేవాడు కదా. కానీ అది చాలా భారంగా ఉంది కాబట్టి 3 సార్లు బోర్ల పడుతూ ఉన్నాడు సిలువ కింద. మరి ఎందుకు బోర్ల పడుతున్నాడు? ఆ సిలువ అంత బరువైనదని అర్థమవుతూ ఉన్నది. కాబట్టి అప్పుడప్పుడు నీ జీవితంలో అవి మంచివే. క్షమాగుణం అనేటువంటిది చాలా ఉన్నతమైనటువంటిది. ప్రభు బోధించినటువంటి గుణాలలో ఎంతో గొప్ప గుణము ప్రేమతోటి పాటు క్షమ అంత గొప్పది ప్రియ సహోదరి సహోదరుల. ఒక విధంగా చెప్పాలంటే ఈ రెండింటిని కూడా మనం వేరుపరచలేము. అందువలనే ఆ ప్రభు ఆ యొక్క సిలువ మీద కూడా మొట్టమొదట చూపిస్తుంది ఏమిటి? క్షమయే. ఆ యొక్క దొంగవాడు యేసు నీ యొక్క పరదేశంలో నన్ను జ్ఞాపకం ఉంచుకోమని చెప్పేసి అడిగినప్పుడు ఈరోజే నేను జ్ఞాపకం ఉంచుకుంటానని చెప్పేసి వాగ్దానం చేస్తున్నాడు. అనగా ఏంటి? తన యొక్క గత జీవితాన్ని అంతటి కూడా ప్రభు మన్నిస్తున్నాడు, క్షమిస్తున్నాడు అని అర్థం. మరి అక్కడ మనకు ఆ ప్రభు ఎంత శక్తిని, ఎంత ప్రేమను, ఎంత నమ్మకాన్ని అతనిపై ఉంచాడో ఆ యొక్క సన్నివేశంలో మనకు అర్థమవుతూ ఉన్నది. మరి మనము కూడా మన యొక్క నిత్య జీవితంలో యొక్క సిలువను ఎత్తుకొని నడవటం అంటే నీ యొక్క వ్యక్తిగత జీవితంలో ఎదుర్పడేటువంటి శ్రమలు, బాధలు, కష్టాలేనా? అవే కాదు, ఇటువంటివి కూడా. ప్రేమించడం కూడా కష్టమే. నిన్ను ద్వేషించేటువంటి వారిని ప్రేమించడం ఎంత కష్టం. నిన్ను రావద్దు అన్నటువంటి వారితో మాట్లాడటం, నాతో పలకొద్దు అన్నటువంటి వారితో పలకరించడం ఎంత కష్టం. నా ఇంటికి రావద్దు అని చెప్పేసి నీ యొక్క ముఖాన్ని చెప్పినటువంటి వాడి ఇంటికి వెళ్ళటం ఎంత కష్టం, ఒకసారి ఆలోచించండి. కానీ ఇవే సిలువలంటే. ఆ ప్రభు యొక్క నీ యొక్క సోదర ప్రేమను కలిగి ఉండమంటున్నాడు కదా, నీ వలే నీ పొరుగువాడిని ప్రేమించమంటున్నాడు. కానీ ఆ యొక్క ప్రేమను తెలియజేయడం కోసం నిన్ను తృణీకరించినటువంటి వాడి దగ్గరకు నువ్వు వెళ్ళవలసి వస్తుంది. నిన్ను వ్యతిరేకించినటువంటి వాడిని నువ్వు క్షమించవలసి వస్తుంది. నిన్ను కాదన్న వాడిని నీతో మాట్లాడవలసి వస్తుంది. అవి కూడా చేయమంటున్నాడు. అది చేయటమే క్రైస్తవత్వం అన్నటువంటి సత్యాన్ని ఆ ప్రభు మనకు బోధిస్తూ ఉన్నాడు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి మన యొక్క సిలువలను ఎత్తుకొని ఆయన్ని అనుసరించాలి. సిలువలను ఎత్తుకోమంటే 2 చెక్క ముక్కలను కట్టి నెత్తనేసుకోవటం వెళ్ళటం కాదు. అది ఆయన చేశాడు, అది చూపించాడు. అన్నిటినీ మనలో ఉన్నటువంటి ఈ యొక్క బంధాలను, బాంధవ్యాలను, మనలో ఉన్నటువంటి మనస్తత్వాలను, కుళ్ళును, కుతంత్రాన్ని, ఈర్ష్యను, ద్వేషాన్ని, కోపమును, వీటన్నిటిని కూడా ఆ యొక్క భారమైనటువంటి సిలువలో పెట్టుకొని ఆయన ఒక్కసారిగా మోసాడు. నువ్వు ఆ సిలువ మోయాల్సిన అవసరం లే. నువ్వు మోయవలసింది ఏంటంటే ఈ బంధాలతో బాంధవ్యాలతో ముడిపడి ఉన్నటువంటి ఈ క్షమాగుణము, ప్రేమ గుణము, దయాగుణము, కారుణ్య గుణము, ఇవి ఒకవేళ మనలను ఒకరి నుంచి ఒకరిని వేరు చేస్తున్నట్లయితే, ఒకరిని ఒకరికి కాదని మనలను దూరం చేస్తున్నట్లయితే, ఆయన్ను చూసి ఆయన నమ్ముకుని ఆయన్ని అనుసరించేటువంటి వాడు తప్పనిసరిగా క్షమించగలగాలి, ప్రేమించగలగాలి, ఆదరించగలగాలి, దయ చూపించగలగాలి, కారుణ్యాన్ని పంచగలగాలి. అలా పంచటమే సిలువను ఎత్తుకుని నడవటము అన్నటువంటి విషయాన్ని ఆ ప్రభు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మూడవదిగా సిద్ధపాటు కలిగి ఉండమంటున్నాడు. సంసిద్ధ నిరీక్షిస్తూ సిద్ధపాటు కలిగి ఉండాలంటున్నాడు. ఆ ప్రభువుని ఎల్లప్పుడూ కూడా ప్రభువును కలుసుకోవడానికి, ప్రభుతో మాట్లాడటానికి, ప్రభు దగ్గర సమయాన్ని గడపడానికి, ప్రభు సన్నిధిలో జీవించడానికి సిద్ధపాటు కలిగి ఉండమంటున్నాడు. అది శిష్యుని యొక్క లక్షణం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనకు ప్రతి ఆదివారం దేవుడు ఆ యొక్క అనుగ్రహాన్ని ఇస్తున్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క వాక్య మర్మమును గ్రహించడానికి, ధ్యానించడానికి, అనుసరించడానికి, దానిలో ఇమిడిపోవడానికి, ఆయన నిన్నులో ఇముడ్చుకోవడానికి, నిన్ను ఆయనలో ఇముడ్చుకోవడానికి ప్రభు ఒక చక్కని అవకాశాన్ని మనకు ఇస్తూనే ఉన్నాడు. కాబట్టి మూడవదిగా ఆయన ఏమంటున్నాడు? సిద్ధపాటు కలిగి ఉండమంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, చాలా ఉన్నాయి లక్షణాలు, ప్రభు చెప్తున్నటువంటి లక్షణాలు. కానీ మనం ఈ యొక్క మూడింటిని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. బంధాలు బాంధవ్యాల గురించి, రెండవది నిత్య జీవితంలో ఎదుర్పడేటువంటి సిలువలను ఎత్తుకుని నడవటం గురించి, మూడవది సిద్ధపాటు గురించి ధ్యానిస్తూ ఇవన్నీ కూడా మనం అందరము నరులుగా, బలహీనులుగా, మట్టిలో కలిసిపోయేటువంటి వారిగా ప్రథమ గ్రంథంలో చెప్పబడిన విధంగా మనమందరము కూడా రుజు మార్గంలో నడవాలి అంటే మనకు తోడు ఎవరు ఉండాలి? దేవుని యొక్క జ్ఞానము మనకు తోడై ఉండాలి. ఆ జ్ఞానవంతుడెవరు? ప్రభు అయినటువంటి క్రీస్తునాథుడి. ప్రియ సహోదరి సహోదరులారా, అటువంటి ఆ ప్రభు యొక్క కృపలో, ఆ ప్రభు యొక్క సేవలో, ప్రభు యొక్క ప్రేమలో, ప్రభు యొక్క ఆదరణలో జీవించడానికి ప్రయాసపడదాం.